ఓం శాంతి. ఫిఫ్టీన్త్ నవంబర్ మురళి ఉంది. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్వయాన్ని చెక్ చేసుకోండి, ఎంత సమయం తండ్రి స్మృతి ఉంటుంది అని. ఎందుకంటే స్మృతిలో ఉండేదే లాభము, విస్మృతిలో ఉన్నది నష్టము. ప్రశ్న: ఈ పాపాత్మల ప్రపంచంలో ఏ విషయం పూర్తిగా అసంభవము మరియు ఎందుకు? జవాబు: ఇక్కడ ఎవరైనా మేము పుణ్యాత్మలము అని అంటే ఇది పూర్తిగా అసంభవం. ఎందుకంటే ప్రపంచమే కలియుగి తమో ప్రధానమైనదిగా ఉంది. మనుషులు దేనినైతే పుణ్యకర్మగా భావిస్తారో అది కూడా పాపం అయిపోతుంది. ఎందుకంటే ప్రతి కర్మ వికారాలకు వశమై చేస్తారు. ఓం శాంతి. ఇప్పుడు మేము బ్రహ్మ పిల్లలమైన బ్రహ్మ కుమార కుమారీలము అని అయితే పిల్లలు భావిస్తూ ఉండవచ్చు. ఆ తర్వాత దేవీ దేవతలుగా అవుతారు. ఈ విషయాలను మీరే అర్థం చేసుకుంటారు, ఇంకెవరూ అర్థం చేసుకోలేరు. బ్రహ్మ కుమార్ కుమారీలమైన మేము అనంతమైన చదువును చదువుతున్నాము అని మీకు తెలుసు కదా. ఎనభై నాలుగు జన్మల చదువును కూడా చదువుతారు. సృష్టి చక్రపు చదువును కూడా చదువుతారు. ఆ తర్వాత మీకు పవిత్రముగా అవ్వాలి అన్న ఈ శిక్షణ లభిస్తుంది. ఇక్కడ కూర్చుని పిల్లలైన మీరు పావనంగా అయ్యేందుకు తండ్రిని తప్పకుండా జ్ఞాపకం చేస్తారు. మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోండి, నిజంగా మేము తండ్రి స్మృతిలో కూర్చున్నామా లేక మాయారావణుడు బుద్ధిని ఇతర వైపుకు తీసుకువెళ్తున్నాడా అని. తండ్రి అంటారు, నన్నొక్కడినే స్మృతి చేసినట్లయితే పాపాలన్నీ కూడా అంతమైపోతాయి. ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి, మేము బాబా స్మృతిలో ఉన్నామా లేక బుద్ధి ఇంకెటువైపుకైనా వెళ్తుందా అని. మేము ఎంత సమయం బాబా స్మృతిలో ఉన్నాము, ఎంత సమయం బుద్ధి అటు ఇటు వెళ్ళింది అన్న స్మృతి ఉండాలి. మీ స్థితిని చూసుకోండి. ఎంత సమయమైతే తండ్రిని స్మృతి చేస్తారో దాని ద్వారానే ఆత్మ పావనంగా అవుతుంది. జమ మరియు నష్టము ఈ యొక్క లెక్కని చూసుకోవాలి. అలవాట్లనైతే స్మృతి కూడా ఉంటుంది కదా.
ఇక వ్రాస్తూ ఉంటారు. డైరీ అయితే అందరి జేబులో ఉండనే ఉన్నది. వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారిది హద్దులోని డైరీ, మరి మీది అనంతమైన డైరీ. కావున మీరు ఈ చార్టును నోట్ చేసుకోవాలి. తండ్రి ఆజ్ఞను ఇచ్చారు, వ్యాపారాలు మొదలైనవన్నీ చేయండి, కానీ కొంత సమయం తీసి నన్ను స్మృతి చేయండి. మీ లెక్కాపత్రాన్ని చూసుకుంటూ లాభము పెంచుకుంటూ వెళ్ళండి, నష్టపరుచుకోకండి. మీ యుద్ధమైతే ఉంది కదా, క్షణములో లాభము, మరి మరుక్షణంలో నష్టము. మేము లాభము పొందామా లేక నష్టము కలిగిందా అన్నది వెంటనే తెలుస్తుంది. మీరు వ్యాపారస్తులు కదా, ఏ ఒక్కరూ ఈ వ్యాపారం చేస్తారు. స్మృతి ద్వారా లాభం ఉంది, మరి విస్మృతి ద్వారా నష్టము ఉంది. ఇది మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఎవరికైతే ఉన్నత పదవిని పొందేది ఉందో వారికి మేము ఎంత సమయం విస్మృతిలో ఉన్నామో చూడాలి అన్న తపన ఉంటుంది. ఆత్మలమైన మనందరికీ కూడా తండ్రి పతిత పావనుడైన శివబాబా, మరి వారి వారికి పిల్లలుగా ఉన్నాము. వాస్తవానికి మనం ఎవరం? ఆత్మలం. మన ఇంటి నుండి ఇక్కడికి వచ్చాము. ఈ శరీరాన్ని తీసుకుని పాత్రను అభినయిస్తున్నాము. మరి శరీరం అయితే వినాశి, మరి ఆత్మ అవినాశి. సంస్కారాలు కూడా ఆత్మలోనే ఉంటాయి. బాబా అడుగుతారు, హే ఆత్మ, గుర్తుకు తెచ్చుకో, ఈ జన్మలో చిన్నతనములో తప్పుడు పనులేవి చేయలేదు కదా, గుర్తుకు తెచ్చుకో అని. మరి మూడు నాలుగు సంవత్సరాల వయసు నుండి జరిగినవే అయితే గుర్తుంటాయి. నేను బాల్యమును ఎలా గడిపాను, ఏమేం చేశాను, ఏ విషయము మనసు లోపల తినడం లేదు కదా, గుర్తుకు తెచ్చుకోండి అని బాబా అంటున్నారు. సత్యుగంలో పాపకర్మలే ఉండవు, కావున ఏమీ అడగవలసినటువంటి అవసరమే అక్కడ ఉండదు. ఇక్కడైతే పాపాలు తప్పకుండా జరుగుతాయి కదా అంటున్నారు. మనుషులు వేటినైతే పుణ్యకర్మలుగా భావిస్తారో అవి కూడా పాపాలే. ఇది ఉన్నదే పాపాత్మల ప్రపంచం. మీ ఇచ్చిపుచ్చుకోవడాలు కూడా పాపాత్మలతోనే ఉన్నాయి. పుణ్యాత్మలు ఇక్కడ లేనే లేరు. పుణ్యాత్మల ప్రపంచంలో పాపాత్ములు ఒక్కరు కూడా ఉండరు. పాపాత్మల ప్రపంచంలో పుణ్యాత్మలు ఒక్కరు కూడా ఉండరు. ఏ గురువులు చరణాలపైతే ఏ గురువుల చరణాలపైనైతే పడతారో వారు కూడా ఎవరూ పుణ్యాత్మలు కారు.
ఇదంతా కలియుగము, అది తమో ప్రధానమైనటువంటిది. కావున ఇందులో పుణ్యాత్మలు ఉండడం అనేది అసంభవం అని బాబా అంటున్నారు. పుణ్యాత్మలుగా అయ్యేందుకే మీరు వచ్చి మమ్మల్ని పావన ఆత్మలుగా తయారు చేయండి అని తండ్రిని పిలుస్తారు కదా. ఎవరైనా చాలా దాన పుణ్యాదులు మొదలైనవి చేస్తే, ధర్మశాలలు మొదలైనవి నిర్మిస్తే వారు పుణ్యాత్ములు అనేమీ కాదు. అలా ఉండనే ఉండదు. వివా వివాహాలు మొదలైన వాటి కోసం మండపాలు మొదలైనవి తయారు చేస్తారు. అది పుణ్యమేమీ కాదు. ఇవి అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలు. ఇది రావణ రాజ్యం, పాపాత్ముల ఆసురీ ప్రపంచం. ఈ విషయాలు మీకు తప్ప ఇంకెవరికీ కూడా తెలియవు. రావణుడు ఉన్నా కానీ అతడిని గుర్తించరు. శివుని చిత్రం కూడా ఉంది, కానీ వారిని కూడా గుర్తించరు. పెద్ద పెద్ద శివలింగాలు మొదలైన వాటిని తయారు చేస్తారు. అయినా మళ్ళీ నామరూపాలకు అతీతుడు అని అనేస్తారు, సర్వవ్యాపి అని అనేస్తారు. అందుకే తండ్రి యదా యదాహి ధర్మస్య అని అన్నారు. భారత్లోనే శివబాబా గ్లాని జరిగింది. ఏ తండ్రి అయితే మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తారో ఆ తండ్రిని మీరు మనుష్య మతముపై నడిచి ఎంతగా గ్లాని చేస్తారు. మనుష్య మతము మరియు ఈశ్వరీయ మతము అన్న పుస్తకం కూడా ఉంది కదా. ఈ విషయాల గురించి మీకే తెలుసు. మరియు మేము శ్రీమతము ఆధారంగా దేవతలుగా అవుతాము అని మీరు అర్థం చేసుకున్నారు. రావణ మతముపై మళ్ళీ ఆసురీ మనుష్యులుగా అయిపోతారు. మనుష్య మతాన్ని ఆసురీ మతము అని అంటారు. వారు ఆసురీ కర్తవ్యాలనే చేస్తూ ఉంటారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈశ్వరుడిని సర్వవ్యాపి అని అనడం. కూర్మావతారంలో, మత్స్య మత్స్యావతారంలో అని ఇలా రకరకాలుగా అవతారాలను చెప్తూ ఉంటారు. కావున వారు ఎంత ఆసురీగా చీచీగా అయిపోయారు. మీ ఆత్మ కూర్మ మత్స్యావతారాలను తీసుకోదు, అది మనుష్య తనువులోకే వస్తుంది. మేమేమీ తాబేలుగా చేపగా అవ్వము, ఎనభై నాలుగు లక్షల యోనులను ధరించము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కదా. ఇప్పుడు మీకు తండ్రి శ్రీమతం లభించింది. పిల్లలు, మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఎనభై నాలుగు జన్మలంటే ఎనభై నాలుగు లక్షల జన్మల ఎంత శాతము? మొత్తం ఎనభై నాలుగు జన్మలలో ఎంత శాతం ఉంటుంది? అది పూర్తిగా అసత్యమే. ఇసుమంత కూడా సత్యము లేదు. దీని అర్థాన్ని కూడా అర్థం చేసుకోవాలి. భారత్ పరిస్థితి ఎలా ఉందో చూడండి. భారత్ సత్యఖండముగా ఉండేది, దానిని స్వర్గము అని అనేవారు. అర్ధకల్పం రామరాజ్యం, మరి అర్ధకల్పం రావణరాజ్యం. రావణరాజ్యాన్ని ఆసురీ ప్రపంచము అని అంటారు.
ఇది ఎంత కఠినమైన పదము! అర్ధకల్పం దేవతల రాజ్యం కొనసాగుతుంది. లక్ష్మీనారాయణులు the best ఉన్నారు, the second, the third అని అంటారని తండ్రి అర్థం చేయించారు. ఉదాహరణకు ఎడ్వర్డ్ the first అని, the second అని అంటారు కదా. మొదటి తరం, రెండవ తరం అలా కొనసాగుతూ ఉంటుంది. మీది కూడా మొదట సూర్యవంశీ రాజ్యం ఉంటుంది, ఆ తర్వాత చంద్రవంశీ రాజ్యం ఉంటుంది. తండ్రి వచ్చి డ్రామా రహస్యాన్ని కూడా బాగా అర్థం చేయించారు. మీ శాస్త్రాలలో ఈ విషయాలంటూ ఏవీ లేవు. కొన్ని శాస్త్రాల్లో కొన్ని వాక్యాలు ఉన్నాయి, కానీ ఆ సమయంలో ఎవరైతే పుస్తకాలను తయారు చేశారో వారు ఏమీ అర్థం చేసుకోలేదు. బాబా కూడా బెనారస్కు వెళ్ళినప్పుడు ఆ సమయంలో వారికి ఈ ప్రపంచం మంచిగా అనిపించేది కాదు. అక్కడ మొత్తం గోడలపై గీతలు గీస్తూ ఉండేవారు. తండ్రి ఇవన్నీ చేయించేవారు, కానీ ఆ సమయంలో నేను చిన్న పిల్లవాడిని కదా, పూర్తిగా అర్థమయ్యేది కాదు అని అంటున్నారు. నా ద్వారా ఇది చేయించేవారు ఎవరో ఉన్నారు అని మాత్రం నాకు అనిపించేది అని బాబా అంటున్నారు. వినాశనము చూసినప్పుడు లోపల సంతోషం కూడా ఉండేది. రాత్రివేళ పడుకున్నప్పుడు కూడా ఎగురుతూ ఉన్నట్లుగా ఉండేది, కానీ ఏమీ అర్థమయ్యేది కాదు. అలా అలా గీతలు గీస్తూ ఉండేవాడిని. ఏదో శక్తి ప్రవేశించింది. నేను ఆశ్చర్యపోయేవాడిని. మొదట వ్యాపారము మొదలైనవి చేసేవాడిని, కానీ తర్వాత ఏమైంది? ఎవరిని చూస్తే వారు వెంటనే ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. ఇదేమిటి ఇలా జరుగుతుంది, నేను ఎవరిని చూస్తే వారి కళ్ళు మూసుకుపోతున్నాయి అని అనేవాడిని. మీరు ఏమి చూశారు అని అడిగితే వైకుంఠాన్ని చూశాము, కృష్ణుణ్ణి చూశాము అని అందరూ అనేవారు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలే కదా. అందుకే అన్నింటినీ వదిలేసి అర్థం చేసుకునేందుకు బెనారస్కు వెళ్ళిపోయాను. రోజంతా కూర్చుని ఉండేవాడిని. పెన్సిల్ మరియు గోడ, ఇంకే పని లేదు. చిన్న పిల్లవాడిని కదా. ఎప్పుడైతే ఇవన్నీ గమనించానో అప్పుడిక ఇవేవీ చేయకూడదు, వ్యాపారము మొదలైన వాటిని వదిలేయాలి అని అర్థమైంది. ఇంకా ఈ గాడిద చాకిరిని వదిలేయాలి అన్న సంతోషం కూడా ఉన్నది. ఇది రావణ రాజ్యం కదా. రావణునిపై గాడిద తలను చూపిస్తారు కదా. అప్పుడు ఆలోచన కలిగింది, ఇది రాజ్యం కాదు, ఇది గాడిద చాకిరీ అని. గాడిద గడియ గడియ మట్టిలో దొర్లుతూ చాకలి బట్టలన్నింటినీ పాడు చేసేస్తుంది. తండ్రి కూడా అంటారు, మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు మీ అవస్థ ఎలా అయిపోయింది అని. ఈ విషయాలను తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. మరియు ఈ దాదా కూడా అర్థం చేయిస్తారు. ఇద్దరిది నడుస్తూ ఉంటుంది.
జ్ఞానమును ఎవరైతే బాగా అర్థం చేయిస్తారో వారిని చురుకైన వారు అని అంటారు కదా. నెంబర్ వారిగా అయితే ఉన్నారు కదా. పిల్లలైన మీరు కూడా అర్థం చేయిస్తారు. ఇక్కడ రాజధాని స్థాపన అవుతుంది. తప్పకుండా నెంబర్ వారి పదవిని పొందుతారు. ఆత్మయే తన పాత్రను కల్పకల్పము అభినయిస్తుంది. అందరూ జ్ఞానాన్ని ఒకే విధంగా చేపట్టరు. ఈ స్థాపనయే అద్భుతమైనది. మరి ఇంకెవరూ స్థాపన జ్ఞానాన్ని ఇవ్వరు. సిక్కు ధర్మ స్థాపన జరిగింది అనుకోండి, శుద్ధ ఆత్మ ప్రవేశించింది. కొంత సమయం తర్వాత ఇంకా సిక్కు ధర్మ స్థాపన జరిగింది. వారి ముఖ్యులు ఎవరు? సిక్కు ధర్మ స్థాపన చేసింది ఎవరు? గురునానక్. వారు వచ్చి జప్ సాహెబ్ను తయారు చేశారు. ప్రారంభంలోనైతే కొత్త ఆత్మలే ఉంటారు. ఎందుకంటే ఆత్మ పవిత్రంగా ఉంటుంది. పవిత్రులను మహానాత్మ అని అంటారు కదా. సుప్రీమని ఒక్క తండ్రినే అంటారు. వారు కూడా ధర్మస్థాపనను చేస్తారు. కావున వారిని మహానులు అని అంటారు. కానీ నెంబర్ వారీగా వెనుక వెనుక వస్తారు. ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక ఆత్మ వచ్చింది, వచ్చి సిక్కు ధర్మ స్థాపన చేసింది. ఆ సమయంలో గ్రంథ్ ఎక్కడి నుండి వస్తుంది? తప్పకుండా సుఖమని జప్ సాహెబ్ మొదలైన పుస్తకాలను తర్వాతే తయారు చేసి ఉంటారు కదా. వారు ఏ ఏమి శిక్షణ ఇచ్చారు? ఉత్సాహము కలిగితే కూర్చుని తండ్రిని మహిమ చేస్తారు. ఈ పుస్తకాలు మొదలైనవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తర్వాత తయారవుతాయి. ఎప్పుడైతే చాలామంది అవుతారో అప్పుడు తయారవుతాయి. చదివేవారు కూడా కావాలి కదా మరి. అందరి శాస్త్రాలు తర్వాత తయారై ఉంటాయి. ఎప్పుడైతే భక్తి మార్గము ప్రారంభమవుతుందో అప్పుడు శాస్త్రాలు చదివారు. జ్ఞానం కావాలి కదా. మొదట సతో ప్రధానంగా ఉంటారు. ఆ తరువాత సతో రజో తమోలోకి వస్తారు. ఎప్పుడైతే చాలా వృద్ధి జరుగుతుందో అప్పుడు మహిమ జరుగుతుంది. మరియు శాస్త్రాలు మొదలైనవి తయారవుతాయి. లేకపోతే ఎవరు వృద్ధిని తీసుకురాగలరు? అనుచరులు తయారవ్వాలి కదా. సిక్కు ధర్మపు ఆత్మలు రావాలి. వారు వచ్చి అనుసరించాలి. అందుకు చాలా సమయం కావాలి. కొత్త ఆత్మ ఏదైతే వస్తుందో తనకు దుఃఖం కలగదు. నియమం అలా లేదు అంటున్నారు బాబా. ఆత్మ సతో ప్రధానము నుండి సతో రజో తమోలోకి వచ్చినప్పుడు దుఃఖం కలుగుతుంది. నియమం కూడా ఉంది కదా. ఇక్కడ అంతా కలిసిపోయారు. రావణ సాంప్రదాయం వారు కూడా ఉన్నారు. మరియు రాముడి యొక్క సాంప్రదాయం కలిగినటువంటి వారు కూడా ఉన్నారు.
ఇప్పుడు ఇంకా సంపూర్ణం అవ్వలేదు. సంపూర్ణముగా అయితే ఇక శరీరం వదిలేస్తారు. కర్మాతీత స్థితి కలవారికి దుఃఖం కలగదు. వారు ఈ చీచీ ప్రపంచంలో అసలు ఉండనే ఉండలేరు, వెళ్ళిపోతారు. మిగిలిన వారు ఎవరైతే ఉంటారో వారు ఇంకా కర్మాతీతులు అయ్యి ఉండరు. అందరూ ఒకేసారి అయితే కర్మాతీతం అవ్వడం అనేది జరగదు. వినాశనమైనా కానీ కొంతమంది అయితే మిగిలి ఉంటారు కదా. ప్రళయం అవ్వదు. రాముడు వెళ్ళిపోయాడు, రావణుడు వెళ్ళిపోయాడు అని గానం చేస్తారు. రావణుని పరివారం చాలా పెద్దది. మరి మన పరివారం అయితే కొంతమందే కదా. అక్కడ ఎన్ని ధర్మాలు ఉన్నాయి? వాస్తవానికి అన్నింటికన్నా పెద్దదిగా మన పరివారము ఉండాలి. ఎందుకంటే దేవీ దేవతా ధర్మము అన్నింటికంటే కూడా ముందు వచ్చినటువంటి ధర్మం కదా. ఇప్పుడైతే అందరూ కలిసిపోయారు. కావున క్రిస్టియన్స్ ఎంతోమంది అయిపోయారు. మనుషులు ఎక్కడైతే సుఖాన్ని చూస్తారో, పదవిని చూస్తారో వారు ఆ ధర్మానికి చెందిన వారిలా అయిపోతారు. పోప్ ఎప్పుడైతే వస్తారో అప్పుడు ఎంతోమంది క్రిస్టియన్లుగా అవుతారు. ఇక వృద్ధిని కూడా ఎంతో బాగా జరుగుతూ ఉంటుంది. సత్యయుగంలో అయితే ఒకే కొడుకు ఒకే కూతురు ఉంటారు. ఇంకే ధర్మంలోనూ ఇటువంటి వృద్ధి అనేది జరగదు. ఇప్పుడు చూడండి, అందరికంటే కూడా క్రిస్టియన్స్ చురుకుగా ఉన్నారు. ఎవరైతే ఎంతోమంది పిల్లలకు జన్మనిస్తారో వారు బహుమానం లభిస్తుంది వారికి. ఎందుకంటే వారికి మనుషులు కావాలి కదా. దాని ద్వారే దాని ద్వారానే మిలిటరీలోని సైన్యానికి కూడా ఉపయోగపడతారు. వారంతా క్రిస్టియన్సే. రష్యా వారు, అమెరికా వారు అందరూ క్రిస్టియన్సే కదా. రెండు కోతులు పోట్లాడుకుంటూ ఉంటే మధ్యలో ఎవరికి వెన్నను పిల్లి తినేసినట్లుగా ఒక కథ కూడా చూపిస్తారు కదా. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. ఇంతకు ముందైతే హిందువులు ముస్లిమ్స్ కలిసే ఉండేవారు. ఎప్పుడైతే వేరైపోతారో అప్పుడు పాకిస్తాన్ వారి కొత్త రాజ్యం తయారైంది. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటే యుద్ధ సామాగ్రి కొనుక్కుంటారు. అప్పుడు వారి వ్యాపారం జరుగుతుంది. వారి ముఖ్యమైన వ్యాపారం ఇది. కానీ డ్రామాలో విజయం మీదే వ్రాసిపెట్టి ఉంది అని బాబా అంటున్నారు. కానీ డ్రామాలో విజయం మీదే కదా. ఇది వంద శాతం నిశ్చితము. విజయం మీదే. మిమ్మల్ని ఎవ్వరూ జయించలేరు. మిగిలిన వారంతా కూడా అంతమైపోతారు. కొత్త ప్రపంచంలో మన రాజ్యం ఉంటుందని, దానికోసమే మీరు చదువుతున్నారని మీకు తెలుసు. మీరు అర్హులుగా అవుతారు. మీరు అర్హులుగా ఉండేవారు కదా. ఇప్పుడు అనర్హులుగా అయిపోయారు. మళ్ళీ అర్హులుగా అవ్వాలి. పతిత పావనుడా రండి అని గానం చేస్తారు కూడా. కానీ దాని అర్థాన్ని అర్థం చేసుకోరు. ఇదంతా ముళ్ళ అడవి అంటున్నారు బాబా.
ఇప్పుడు తండ్రి వచ్చారు. వారు వచ్చి ముళ్ళ అడవిని పుష్పాల తోటగా తయారు చేస్తూ ఉన్నారు. అది దైవీ ప్రపంచము, ఇది ఆసురీ ప్రపంచము. మొత్తం మనుష్య సృష్టి రహస్యాన్నంతా కూడా అర్థం చేయించారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటున్నారు. మనం మన ధర్మాన్ని మరచి ధర్మభ్రష్టులుగా అయిపోయాము. కావున అన్ని కర్మలు వికర్మలుగానే అయిపోతాయి. కర్మ, వికర్మ, అకర్మల గతిని బాబా మీకు అర్థం చేయించి వెళ్ళారు. తప్పకుండా నిన్న మనం ఇలా ఉండేవారిమి, మళ్ళీ ఈరోజు మేము ఈ విధంగా అవుతాము, సమీపంగా ఉన్నారు కదా అని అంటారు కదా. బాబా అంటారు, నిన్న మిమ్మల్ని దేవతలుగా తయారు చేశాను, రాజ్యభాగ్యాన్ని ఇచ్చాను. మళ్ళీ అదంతా ఏమైంది? ఏం చేసుకున్నారు? భక్తి మార్గంలో మనం ఎంత ధనాన్ని పోగొట్టామో అన్నది గుర్తుకు తెచ్చుకోండి. ఇది నిన్నటి విషయమే కదా. తండ్రి వచ్చి అరచేతిపై స్వర్గాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉండాలి. బాబా ఇది కూడా అర్థం చేయించారు. ఈ కళ్ళు ఎంతగానో మోసగిస్తాయి. వికారీ దృష్టిని జ్ఞానముతో నిర్వికారీ దృష్టిగా తయారు చేసుకోవాలి. అచ్చా, మధురాతి మధురమైన సికిలతే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा, मीठा बाबा, प्यारा बाबा, शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మీ అనంతమైన డైరీలో చార్ట్ నోట్ చేసుకోవాలి. మేము స్మృతిలో ఉంటూ ఎంత లాభాన్ని పెంచుకున్నాము, నష్టమైతే కలగలేదు కదా. స్మృతి చేసే సమయంలో బుద్ధి ఎక్కడికెక్కడికి వెళ్ళింది, ఇవన్నీ కూడా పరిశీలించుకోవాలి. సెకండ్ పాయింట్, ఈ జన్మలో బాల్యము నుండి మా ద్వారా ఏ ఏ తప్పుడు కర్మలు అనగా పాపాలు జరిగాయి వాటిని నోట్ చేసుకోవాలి. ఏ విషయంలోనైతే మనస్సు తింటుందో దానిని తండ్రికి వినిపించి తేలికైపోవాలి. ఇప్పుడిక ఎటువంటి పాపకర్మలు చేయకూడదు. వరదానము, కర్మ బంధనాన్ని సేవా బంధనంలోకి పరివర్తన చేసి సర్వుల నుండి అతీతముగా మరియు పరమాత్మకు ప్రియముగా కండి.
కర్మ బంధనాన్ని సేవా బంధనంలోకి పరివర్తన చేసి సర్వుల నుండి అతీతముగా మరియు పరమాత్మకు ప్రియంగా కండి. వివరణ: పరమాత్మ ప్రేమ బ్రాహ్మణ జీవితానికి ఆధారం. కానీ ఎప్పుడైతే అతీతముగా అవుతారో అది అప్పుడే లభిస్తుంది. ఒకవేళ ప్రవృత్తిలో ఉన్నా కానీ సేవ కొరకే ఉంటున్నారు. ఎప్పుడూ కూడా ఇవి లెక్కాచారాలు, కర్మబంధనాలు అని అనుకోకండి. ఇది సేవ అని భావించండి. సేవ బంధనములో బంధించినట్లయితే కర్మబంధనము సమాప్తమైపోతుంది. సేవాభావము లేకపోతే కర్మ బంధనము లాగుతుంది. ఎక్కడైతే కర్మ బంధనము ఉంటుందో అక్కడ దుఃఖపు అల ఉంటుంది. సేవాబంధనంలో సంతోషం ఉంటుంది. అందుకే కర్మబంధనాన్ని సేవాబంధనంలోకి పరివర్తన చేసి అతీతంగా ప్రియంగా ఉండండి. అప్పుడు పరమాత్మకు ప్రియమైన వారిగా అయిపోతారు. స్లోగన్: ఎవరైతే స్వస్థితి ద్వారా ప్రతి పరిస్థితిని దాటివేస్తారో వారే శ్రేష్ఠ ఆత్మలు. ఎవరైతే స్వస్థితి ద్వారా ప్రతి పరిస్థితిని దాటివేస్తారో వారే శ్రేష్ఠ ఆత్మలు. ఈరోజుటి స్వమానం: నేను పరమాత్మకు ప్రియమైన ఆత్మను. నేను పరమాత్మకు ప్రియమైన ఆత్మను. ఓం శాంతి.